హాయ్ అండి, అప్పటికప్పుడు onion chutney ఇన్స్టాంట్గా ఇలా చేసుకొని చూడండి. చపాతీ రోటీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయల్ని చాపర్లో వేసి వీలైనంత సన్నగా తురుముకోవాలండి. చూడండి, ఇలా సన్నగా తురుముకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఆనియన్స్ అన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పల్లీలు, టీ స్పూన్ నువ్వులను వేయించి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ల మామిడికాయ గుజ్జు అండి. ఇది నేను సమ్మర్లో చేసి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి గుజ్జు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు ఉంటుంది. ఆ గుజ్జు 2 టీ స్పూన్లు వేసుకోవాలి. ఇది లేదనుకోండి మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. అది కూడా లేదనుకోండి ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసుకోండి, సరిపోతుంది. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా పట్టుకోవాలండి. ఈ ఆనియన్స్కి అంతా పట్టేలాగా కలుపుకొని ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి వేడైన తర్వాత కొద్దిగా ఇంగువ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఈ పోపుని ఆనియన్లో కలిపేసుకోవడమే అండి. అంతే అండి. వేడివేడి చపాతీల్లో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మీరు తప్పక ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, అప్పటికప్పుడు అయిపోతుంది కాబట్టి ట్రై చేసి చూడండి. Please like, share, subscribe my channel.